హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ 10:30 11 ఆ టైం నుంచి ఈవినింగ్ వరకు వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. మామూలుగా మార్నింగ్ లేచినప్పటి నుంచి వీడియో అనేది కంటిన్యూ చేసేదాన్ని కదా, బట్ ఈరోజు వంట పని అంతా అయిన తర్వాత నేనైతే వీడియో స్టార్ట్ చేశాను అనమాట. సో ఎందుకంటే ఈరోజు పిల్లలకి హాలిడే ఉన్నిందండి. ఇంకా స్కూల్కి పంపించే హడావిడి ఏం లేదు, ఇంకా లంచ్ టైంకి ఇవ్వాలి అట్లా ఏం లేదు కాబట్టి నిదానంగా చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా ఉండిపోయాము. సో దానివల్ల ఇంకొక 10:30 11 ఆ టైంకి అట్లా వంటంతా చేశాను. ఇంకా వంటంతా చేసేసిన తర్వాత ఇంకా అన్నీ కూడా తీసి, అంటే అన్నం కొంచెం వేడిగా ఉంటే తినడానికి బాగుంటుంది కదా, ఆయన ఎప్పుడో మధ్యాహ్నం వస్తారనమాట 1 గంట 2 గంటలకి అట్లా. అందుకని చెప్పేసి చేసేసి ఇంకా హాట్ బాక్స్లో వేసి పెట్టేసి ఇంకా దాని తర్వాత కర్రీ అంతా కూడా ఒక గిన్నెలోకి తీసి పెట్టేద్దామని చెప్పేసి చేస్తూ ఉన్నాను. ఇంకా ఆ రోజు లంచ్ వచ్చేసరికి ఆకుకూర పప్పు చేశాను. ఇంకా దాని తర్వాత క్యారెట్ అలాగే బీన్స్ కొద్దిగా ఉన్నింది, రెండు కూడా మిక్స్ చేసి తాలింపు చేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా తింటారు. అండ్ క్యారెట్ కూడా హెల్త్కి మంచిది కదా, అందుకని చెప్పేసి ఇంక రెండు మిక్స్ చేసి అయితే చేసేసాను. టేస్ట్ అయితే చాలా బాగుండిందనమాట. మనం ఇది రైస్లో కలుపుకొని కూడా తినేయొచ్చు, అంత బాగుంటుంది. పల్లీల పొడి అవన్నీ కూడా వేస్తాం కాబట్టి. ఇంకా ఆకుకూర పప్పు అలాగే క్యారెట్ బీన్స్ తాలింపుతో పాటు బాయిల్ ఎగ్స్ కూడా చేశానన్నమాట. మామూలుగా అయితే ప్రతిరోజు కూడా పిల్లలకి మధ్యాహ్నం లంచ్ బాక్స్కి ఇచ్చేదాన్నండి, బాయిల్ ఎగ్స్ అయితే పెట్టేదాన్ని. ఒక్కొక్క రోజు లేవు అంటే పెట్టను, ఇంకొక రోజు ఫ్రైడే కానీ సాటర్డే కానీ, ఫ్రైడే అయినా పెట్టేస్తాను కానీ సాటర్డే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టను అనమాట నేనైతేను. సో అందుకని చెప్పేసి ఇంకా మామూలుగా మండే నుంచి ఫ్రైడే వరకు బాయిల్ ఎగ్స్ అయితే పెట్టేదాన్ని. ఒక్కొక్క రోజు ఏదైనా ఆ రోజు స్పెషల్ డేస్ ఏదైనా ఉంది, మంచిగా పూజలు అవి చేసుకోవాలంటే ఆ రోజు అయితే ఇంకా ఎగ్స్ కూడా నేను పెట్టను అనమాట. కానీ కొంతమంది అంటూ ఉంటారు ఎగ్ అనేది వెజిటేరియనే, నాన్ వెజ్ కాదని చెప్పేసి. నాకైతే అది నాన్ వెజ్ అనే అనుకుంటాను నేను. సో మీలో మీకెంతమందికి ఇట్లా ఎగ్ అనేది నాన్ వెజ్ కాదు వెజ్ అని తెలుసు, లేకపోతే లేదండి ఎగ్ అంటే నాన్ వెజ్ అని క్లారిటీగా తెలిస్తే కామెంట్స్లో షేర్ చేయండి. ఎందుకంటే కొంచెం కన్ఫ్యూజన్ అనేది కొంతమందికి ఉంటుంది కదా, అందుకని చెప్పేసి. బట్ నేను ఎగ్ అయినా లేకపోతే చికెన్ అయినా ఏదైనా సరే నాన్ వెజ్ అంటే ఎగ్ అనేది నాన్ వెజ్ కిందకే తీసుకుంటాను. సో దానివల్ల నేను కూడా మండే సాటర్డే అసలు తిన్నాను అనమాట. మిగతా డేస్లో తినేస్తాను కానీ మండే సాటర్డే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను నాన్ వెజ్ అయితే తినను. సో అది ఇంకా దాని తర్వాత అయితే వంట పని అంతా అయిపోయింది. ఇంకా గిన్నెలు అవి కడగాలి, అవన్నీ వేసి పెట్టేసి ఇంకా దాని తర్వాత అయితే నేను పిల్లలంతా స్నానం చేసుకున్నారు. స్నానం చేసుకుని ఇంకా టవళ్ళు బట్టలు అన్నీ కూడా తీసి అక్కడ పడేశారనమాట. సో అవన్నీ సర్దుతూ ఉన్నాను. ఇంకా టవల్ తీసుకెళ్ళి ఆరేయడం కానీ ఇవన్నీ నేను చెప్పిస్తూ ఉంటాను అనమాట పిల్లలకి. అయినా ఒక్కొక్క రోజు వాళ్ళకి డ్యాన్స్ క్లాసు లేకపోతే ఏదైనా ట్యూషన్ ఇట్లాంటివి ఉన్నాయంటే హడావుడి హడావుడిగా వెళ్ళిపోతూ ఉంటారు పరిగెత్తుకుంటూ. అలాంటప్పుడు నేనే సర్దుతూ ఉంటాను. ఇంకా అటనే చిన్నమ్మాయి అయితే డ్యాన్స్ క్లాస్కి వెళ్ళింది. సరే అని చెప్పి ఇంకా అవన్నీ అట్లనే ఉంటే వాటన్నిటిని కూడా ఇంకా సర్దేశాను. తనకి షూటింగ్ అవి ఉన్నాయన్నమాట, డ్యాన్స్ షూటింగ్, అందుకని చెప్పేసి వెళ్ళింది. ఇంకా వాషింగ్ మిషన్ అయితే పనిచేయలేదండి.
ఇంక ఈ పనులన్నీ చేసేసి, అంటే ఫస్ట్ వంట చేసి పెట్టేసామనుకోండి, పిల్లలు ఆకలి అంటే తింటారు కదా. సో అందుకే మళ్ళీ మధ్యాహ్నం లంచ్ కూడా ఒకేసారి తినిపించేసి నేను డాన్స్ క్లాస్కి అయితే పంపించాను అనమాట ప్రియాని. సో అందుకని చెప్పేసి ఒక 12:30 ఆ టైంకి అంతా కూడా షూటింగ్ ఉందని చెప్పారు. ఇంకా ఆ లోపు లంచ్ కూడా ఒకేసారి చేసి పంపించేయమన్నారంట. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా లంచ్ కూడా తొందరగా చేసేసి ఇంకా తినిపించి దాని తర్వాత పంపించేశాను షూటింగ్ ఉందని. సో దాని తర్వాత అయితే ఇంకా నేను గిన్నెలన్నీ మళ్ళీ కడుక్కుందాంలే అని చెప్పి అట్లనే పెట్టేసి బట్టలు ఉతుకుదామని చెప్పేసి అయితే వచ్చానండి. బట్టలు అయితే ఎన్ని ఉన్నాయో చూసారు కదా. యాక్చువల్లీ మిషన్కి వేసాను అనమాట ఒక ట్రిప్ అయితే. మిషన్కి వేస్తే సడన్గా ఆగిపోయిందనమాట. అంటే బట్టలు కొంచెమే వేసినా కూడాను అవి వాటర్లో తడిచేసరికి బరువు ఎక్కువవుతుంది కదా, దానివల్ల ఏమవుతుందో తెలియట్లేదు. కానీ వాషింగ్ మెషిన్ అయితే సడన్గా అంటే నిలిచిపోతుంది అనమాట. రన్ అవుతూ ఉంటుంది, సడన్గా నిలిచిపోతుంది. వాటర్ అంతా తీసుకున్న తర్వాత ఆగిపోతుంది. ఇంకా దీంతో నమ్మితే అయ్యే పని కాదు, ఇంక ఈవినింగ్ అయినా ఇట్లనే ఉండిపోతాయని చెప్పేసి జస్ట్ ఇంకా హ్యాండ్ వాష్ అయినా చేసేద్దాము. బాగా సరుకులు నానబెట్టేసాను ఒక 1 అవర్ పాటు నానబెట్టేసి దాని తర్వాత అయితే వచ్చానండి. మనకి ఇంట్లో పనులు ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ బట్టలు ఉతికే పని మాత్రం మనం మార్నింగ్ చేసేస్తేనే బెటర్ అనమాట. ఎందుకంటే వాటిని తీసుకెళ్ళి ఆరేసి ఇంకా మళ్ళీ తీసుకొచ్చి మడిచిపెట్టడం ఇవన్నీ ఉంటాయి. అండ్ ఒక్కొక్కసారి సడన్గా వర్షం కూడా వచ్చేస్తూ ఉంటుంది కాబట్టి నేను మార్నింగ్ అట్లా ఉతికేస్తూ ఉంటాను అనమాట. ఈ మధ్య అయితే వాషింగ్ మిషన్ నమ్మటం లేదండి నేనైతేను. వన్స్ ఏదైనా సరే ఒక్కసారి రిపేర్ అయిందంటే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ రిపేర్ వస్తూనే ఉంటుంది. సో నేనైతే వాషింగ్ మిషన్ పని అయిపోయిందని అనుకుంటూ ఉన్నాను. ఒక 6-7 ఇయర్స్గా మాకు అసలు ఎటువంటి రిపేర్ లేకుండా బాగా యూజ్ అయ్యింది. సడన్గా ఇంకా పోయింది. ఇంకా దాన్ని ఎంత రిపేర్ చేయించినా కూడా అది రెడీ అవ్వదని నాకైతే అర్థమైపోయింది. బట్ కొత్తది కొన్నప్పుడు ఎలా అయితే ఉంటుందో అలానే ఉందన్నమాట వాషింగ్ మిషన్ అయితే ఇప్పటికీ కూడాను. సరే ఇంకా దాంతో అయ్యే పని కాదని చెప్పేసి ఇన్ని బట్టలు, మ్యాట్స్, తర్వాత కొంచెం క్లీనింగ్ కొన్ని ఉన్నాయిలేండి ఇంట్లో, మంత్లీ క్లీనింగ్స్ అట్లా ఉంటాయి కదా ఒకరికి ముగ్గురు ఉన్నప్పుడు ఇంట్లో. సో అవన్నీ కూడా ఇంకా క్లీన్ చేస్తూ ఉన్నానన్నమాట. నెలలో ఈజీగా 3 వారాలు అయితే క్లీన్ చేస్తానండి. సో మీరే అర్థం చేసుకోవచ్చు. మీరు కొంతమంది అంటుంటారు కదా, ఊరికే గొప్పలకు చెప్పుకుంటూ ఉంటావు, ఎంతసేపు నువ్వు ఒకతే చేసుకుంటావు ఇంట్లో అన్నట్లు. నేను ఒకతే చేయకపోవచ్చు, అందరూ నాలాగే చేసుకుంటూ ఉండొచ్చు. కాకపోతే అందరికీ హెల్త్ ఉన్నట్టు నాకు ఉండదండి. నేను చూడ్డానికే ఇలా కనిపిస్తాను కానీ నాకు బ్యాక్ పెయిన్ విపరీతంగా ఉంటుంది. నాకు వెన్నుముక ప్రాబ్లం ఉంది, నేను ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను మీకు. సో దానివల్ల ఇంకా కొంచెం హెల్త్ ఇష్యూ కూడా ఉండడం వల్ల ఏంటంటే అలవాటు లేకుండా సడన్గా ఈ పనులన్నీ చేయాలంటే మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుంది నాకు. నిజంగానే చాలా ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. అది కూడా కూర్చొని నాన్ స్టాప్గా గంట సేపు కూర్చొని ఇన్ని బట్టలు ఉతకడం అంటే ఇంకా నా వల్ల అస్సలు అవ్వని పని. నా పని అయితే అయిపోయింది ఆ రోజైతే. చాలా ఏడుపు వచ్చేసింది. కొత్తదైనా కొనుక్కునేద్దామంటే ఇంకా ఇప్పట్లో ప్రజెంట్ ఉన్న నాకు సరిపోతాయన్నమాట కమిట్మెంట్స్. సో దానివల్ల కొనలేకపోతున్నాను. ఇంకా ఫ్రంట్ వాషింగ్ మిషన్ కొనుక్కుందామా అంటే ఫ్రంట్ డోర్ కొనుక్కుందామా లేకపోతే టాప్ లోడ్ కొనుక్కుందామా అని మళ్ళీ ఆలోచిస్తూ ఉన్నా. ఆల్రెడీ టాప్ లోడ్ అయితే కొన్నాం కాబట్టి ఇది 7 years మంచి లైఫ్ వచ్చింది. బట్ సడన్గా ఏమైందో తెలియదు కానీ వర్క్ అవ్వట్లేదన్నమాట. ఇంకా ఫ్రంట్ డోర్ అనేది బాగుంటుందా బాగుండదా, లేకపోతే ఈ వాషింగ్ మిషన్ నేను కొనుక్కోవాలి అనుకుంటే ఏది బెస్ట్, టాప్ లోడా ఫ్రంట్ లోడా అనేది మీకు తెలిస్తే కామెంట్స్లో షేర్ చేయండి. మీరు కనుక ఎక్కువ ఓట్స్ దేనికి వస్తే నేను అదే సెలెక్ట్ చేసుకుంటాను. ఒకవేళ కొనాలి అనుకుంటే ఫ్యూచర్లో ఈఎంఐ ఏదైనా వేసుకొని కొనుక్కోవాలనుకుంటే కూడాను ఫ్రంట్ లోడ్ బెటరా టాప్ లోడ్ బెటరా అని చెప్పేసి నాకు కామెంట్స్లో షేర్ చేయండి. ఓకేనా, నేను అదైతే కొనుక్కుంటాను. ఇంకా బట్టలు ఆరడానికైతే నేను పెద్దమ్మాయి అయితే వచ్చామండి. అస్సలు ఆరడానికి అవ్వలేదన్నమాట. నేనైతే కాసేపు వదిలేసాను, ఇంకా నవ్వొచ్చేసింది నాకు. ఇక్కడ నేను ఉతికేటప్పుడు ఎంత కష్టపడ్డానో ఇక్కడికి వచ్చి ఇట్లా ఆడుకుంటూ ఉన్నామన్నమాట. అంటే పని చేసిన ఇది కూడా నాకు స్ట్రెస్ అనిపించలేదు, అంత నవ్వొచ్చేసింది. చిన్నపిల్లలాగా ఆడుకుంటూ ఉన్నామన్నమాట నేను మా అమ్మాయి అయితే. ఎందుకంటే ఇక్కడ గాలి అనేది ఎక్కువగా వస్తూ ఉంది. చూసారా, ఇక్కడ ఒకటి ఆరేసేసి క్లిప్స్ పెట్టే లోపలనే, అంటే మా అమ్మాయిని కాస్త వీడియో షూట్ చేయమని చెప్పాను. ఆ లోపల క్లిప్స్ పెట్టే అక్కడ ఎవరు లేరు కదా, ఒకటి ఆరేస్తే ఇంకొకటి పడిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి నవ్వుకుంటూ ఉన్నాము. విపరీతమైన గాలండి రీసెంట్ టైమ్స్లో అయితే. అందులో మన ఇంటి దగ్గర చెట్లు అవి ఎక్కువగా ఉంటాయి కదా, దానివల్ల ఎక్కువ గాలి అయితే వస్తుందన్నమాట. ఇంకా బెడ్షీట్స్ ఇవన్నీ కూడా మెషిన్కి వేసాను కానీ లాస్ట్లో కొంచెం ఆగిపోయింది. మళ్ళీ ఇవన్నీ తీసి చేత్తో అలిచేసి మళ్ళీ తీసుకొచ్చి ఆరేసాను. ఇంకా కర్టన్స్, సోఫా కవర్స్, బట్టలు ఇవన్నీ కూడా చేత్తో ఉతికేసి ఆరేసేసి కిందకు వచ్చాను. కిందికి వచ్చి ఇంకా ఇంట్లో పనులు అవి చేసుకుంటూ ఉంటే అమ్మ అసలు చెప్పా పెట్టకుండా వచ్చేసింది అనమాట. మార్నింగ్ అయితే మామూలుగా కాల్ చేసింది మాట్లాడడానికి అని చెప్పేసి. కాకపోతే నార్మల్గా మాట్లాడుతూ ఉన్నాను. ఇంకా కొంచెం వర్క్ ఉన్నిందనమాట నాకు. సరే అని చెప్పేసి మళ్ళీ కాల్ చేస్తానమ్మా, కొంచెం వర్క్ ఉంది అవన్నీ చూసుకొని కాల్ చేస్తానని చెప్పేసి పెట్టేశాను. ఇంకా నేను బిజీగా ఉంటానేమో, అమ్మకు తెలుసండి, బాగా అర్థం చేసుకుంటుంది అనమాట నా పరిస్థితిని, నా బాధని. అఫ్కోర్స్ అందరికంటే కూడా మనల్ని బాగా అర్థం చేసుకునేది మన ఇంట్లో ఉన్న హస్బెండ్, పిల్లలు, లేకపోతే మన అమ్మే కదా. అట్లా అమ్మ అయితే ఇంకా అర్థం చేసుకొని పెట్టేసింది. చెప్పలేదన్నమాట ఇట్లా వస్తానని చెప్పేసి. నేను చెప్పానన్నమాట మార్నింగ్ కాల్ చేసినప్పుడు, ఇంకా పిల్లలకి ఈరోజు స్కూల్ లేదు, ఇంట్లోనే ఉన్నారని చెప్పేసి మామూలుగా క్యాజువల్గా మాట్లాడుతూ చెప్పాను. ఇంకా ఎట్లా పిల్లలు ఇంట్లోనే ఉన్నారు కదా, వెళ్ళేసి ఒక ఈవినింగ్ వరకు ఉండేసి మళ్ళీ వద్దామని చెప్పేసి అమ్మ అయితే వచ్చేసారనమాట. మళ్ళీ నాకు కాల్ అయితే చేయలేదు, ఎలాగో మేము ఇంట్లోనే ఉంటామని అమ్మకు తెలుసు కాబట్టి వచ్చేసింది. నేను కూడా సడన్గా షాక్ అయ్యాను అనమాట అమ్మని చూసి, అరే చెప్పా పెట్టకుండా వచ్చేసింది అని చెప్పి గేట్ తీసుకొని వస్తుంటే ఎవరబ్బా గేట్ తీస్తున్నారే అని చెప్పేసి, అంటే మన ఇంట్లో వాళ్ళు గేట్ ఎలా తీస్తారు, వేరే వాళ్ళు వస్తే ఎలా తీస్తారని ఒక ఐడియా ఉంటుందన్నమాట మనకి. అప్పుడు మనం సడన్గా చూస్తాం కదా ఎవరనేసి. సో అట్లా అమ్మ గేట్ తీసుకొని వస్తుంటే నాకు నవ్వు వచ్చేసింది, ఏమ్మా చెప్పకుండా వచ్చేసావని చెప్పేసి అంటూ అక్కడ మాట్లాడుతూ కాసేపు కూర్చున్నా. ఇంకా పువ్వులు అవి తీసుకొచ్చిందనమాట. వస్తా వస్తా స్వీట్స్, పువ్వులు ఇవన్నీ కొనుక్కొచ్చింది. ఉన్నది పక్కనే అయినా, అంటే పక్క ఊరే అయినా కూడాను వచ్చిన ప్రతిసారి చుట్టం ఎట్లా వస్తారో అట్లా వస్తారనమాట. అన్నీ కూడా తీసుకొని వస్తారు. పిల్లలు ఉంటారు కదా ఇంట్లో అని చెప్పేసి స్వీట్స్ కానీ, అంటే మాకు ఏ స్వీట్స్ అయితే ఇష్టం ఉంటాయో అలాంటివి కొనుక్కొని, పువ్వులు ఇవన్నీ కొనుక్కొని వస్తూ ఉంటుంది. సో మేమైనా ఊరికే వెళ్ళిపోతూ ఉంటాం ఒక్కొక్కసారి, కానీ అమ్మ వస్తే మాత్రం పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేసి ఏదో ఒకటి కొనుక్కొని వస్తూనే ఉంటుందన్నమాట. ఇంకట్లా కూర్చొని మాట్లాడుకుంటూ అమ్మ తెచ్చిన జాంగ్రీలు అయితే తెచ్చింది. కోవా జాంగ్రీ చాలా బాగుంటాయి, చాలా ఇష్టం మాకు. నేను కూడా ఒకటి తినేసాను. ఇంకా తినేసిన తర్వాత అయితే అమ్మ పువ్వులు కడుతూ ఉంటే నేను ఈ శారీ అయితే రీసెంట్ టైమ్స్లో చిత్తూరుకి వెళ్ళానండి వేరే వర్క్ పైన. సో అప్పుడైతే ఇంకా ఈ శారీ ఒకటి కొనుక్కొని వచ్చానమాట. మనకి చిత్తూరులో మాంగళ్య షాప్ అయితే ఉంది, షాపింగ్ మాల్. సో అందులో ఏదో ఆఫర్స్ పెట్టారు, ఆషాఢం ఆఫర్స్ అంటే ఇంకా అక్కడికి వెళ్ళానమాట, జ్యువెలరీ ఏదైనా చూద్దామని చెప్పేసి. నేను మా వారు వెళ్ళున్నాము. ఇంకా వెళ్ళాము. వెళ్తే 1100కి 2 శారీస్ అని చెప్పేసి ఇవి అమ్ముతూ ఉన్నారు. సో నేను అమ్మకొకటి నాకొకటి ఎత్తుకుందామని చెప్పేసి అనుకున్నాను, కానీ వరలక్ష్మి నోములు వస్తున్నాయి కదా, వరలక్ష్మి వ్రతానికి ప్రతి సంవత్సరం కూడా మా అత్తయ్యకి మా అమ్మకి చీరలు అయితే పెడతాను, బట్టలు పెడతాను. అంటే అమ్మ అయితే పూజకు వస్తారు కాబట్టి అమ్మకి నేను పూజ రోజే పెట్టేస్తానమాట చీర అవి పసుపు కుంకుమతో పాటు. మా అత్తయ్య ఒకవేళ వస్తే అప్పుడు ఇస్తాను, ఒకవేళ అప్పుడు రాకపోతే మాత్రము ఇంకొకసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు పెట్టి పంపించేస్తానమాట. అట్లా కొనేదాన్ని ఇద్దరికి అని చెప్పి. బట్ ఈ శారీ ఏంటంటే 550 రూపీస్ అండి మనకు ఆఫర్ ప్రైస్లో అయితే. అమ్మకి ఇవి నచ్చవనేసి నేను మాత్రం తీసుకున్నాను అనమాట. నాకు ఈ కలర్ అనేది పెద్దగా లేవు శారీస్. సో ఈ కాంబినేషన్ నాకు బాగా నచ్చింది. అండ్ చూడ్డానికి కూడా పట్టు శారీ లాగా ఉంది. వరలక్ష్మి వ్రతానికి కట్టుకొని కూర్చుంటే బాగుంటుంది కదా వ్రతం చేసేదానికి అని చెప్పేసి నేను పచ్చ కలర్ అంటే లైట్ గ్రీన్ అనమాట, ఇది పికాక్ గ్రీన్ ఏదో అంటారు కదా, సో అది తీసుకున్నాను. అమ్మకు చూపిస్తున్నాను అనమాట, బాగుందంటే అమ్మకైతే చాలా బాగా నచ్చేసింది ఈ చీర. సో తెచ్చేసి ఉండొచ్చు కదా, వీడియో కాల్ అయినా చేసి చూపించుండొచ్చు కదా అని చెప్తూ ఉంది. సో ఈసారి వెళ్తానులే అప్పుడు తీసుకొని వస్తానని చెప్పి ఇంక అక్కడ మాట్లాడుతూ శారీ అయితే చూపిస్తూ ఉన్నాను. చాలా బాగుందండి చీర అయితే, చూసారు కదా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కాకపోతే ఏంటంటే చీర అంతా మనకి గ్రీన్ వచ్చి బార్డర్ అనేది మనకి పర్పుల్లో వచ్చింది, లెవెండర్ కలర్లో. బట్ బ్లౌజ్ కూడా నేను లెవెండర్ కలరే వస్తుంది అనుకున్నాను, కానీ అది ఎల్లో వచ్చేసింది అనమాట. నేనైతే అక్కడ శారీ అనేది వేరే శారీ ఓపెన్ చేస్తే లెవెండర్ కలరే ఉన్నింది, బార్డర్ కానీ బ్లౌజ్ పీస్ కానీ. బట్ ఈ శారీ అనేది నేను ఓపెన్ చేయలేదన్నమాట. డిజైన్ బాగుంది, ఫ్లవర్ డిజైన్ అని చెప్పి దీన్ని ఎత్తుకొచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఓపెన్ చేస్తే బ్లౌజ్ ఏమో ఎల్లో వచ్చింది అండ్ పైట కూడా ఎల్లోనే వచ్చింది. అమ్మ అయితే కాంబినేషన్ బాగుందిలే బ్లౌజ్ కుట్టించుకో చీరలోడది అని చెప్పి చెప్తూ ఉందన్నమాట. సో నెక్స్ట్ ఇంక ఇది ప్రమోషన్కి వచ్చింది కదండి, మనము ఏవిఎస్ కలెక్షన్ అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్ నుండి ప్రమోషన్ అయితే పంపించారనమాట ఈ శారీ. సో ఇదేంటంటే నాకు కట్టుకోవడంకి అంత మంచిగా అనిపించలేదన్నమాట ఇది. అంటే శారీ వైజ్ బాగుంది, కానీ హాఫ్ శారీ కింద స్టిచ్ చేపిస్తే ఇంకా బాగుంటుంది అనిపించింది. అండ్ పెద్దమ్మాయికి అయితే ఒక 3-4 హాఫ్ శారీస్ అయితే రీసెంట్ టైమ్స్లో నేను అరేంజ్ చేసేసాను. నా దగ్గర ఉన్నవి అవి ఇవి కొంచెం స్టిచ్చింగ్ చేసి పెట్టానన్నమాట. ఓన్లీ ఫ్యూచర్లో పనికొస్తాయి, స్కూల్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నా లేకపోతే మనదే చిన్నది ఏదైనా ఒక ఫంక్షన్ ఉన్నా వాటికి కట్టుకోవచ్చు కదా అని చెప్పేసి. ఇంకా చిన్నమ్మాయికి అయితే ఒకటే ఉందన్నమాట హాఫ్ శారీ. సో తనకు కూడా డ్యాన్స్ క్లాస్కి వెళ్ళడానికి అలాంటి వాటికి బాగా యూజ్ అవుతుందని చెప్పేసి నేనైతే ఇంకా దీన్ని హాఫ్ శారీ కింద స్టిచ్ చేపిద్దామని చెప్పేసి, మనకి పలమనేరులో అబ్బాస్ టైలర్స్ ఉన్నారు కదా, అట్లా వాళ్ళ దగ్గర ఎక్కడైనా చేపిద్దామని ఇంకా శారీ కూడా బయట పెట్టానమాట. ఇంకా అదే అక్కడ మీకు చూపిస్తూ ఉన్నాను. సో అమ్మ పువ్వులు అయితే కట్టేశారు. పువ్వులు అయితే ఎందుకు చూపిస్తున్నానంటే అక్కడ కూడా మ్యాటర్ ఒకటి ఉంది. మామూలుగా పువ్వులు వాళ్ళు కట్టే పువ్వుల కంటే కూడా మనం ఇంట్లో కట్టుకునేవి చాలా బాగుంటాయి. అండ్ అమ్మ అయితే చాలా చిక్కగా కడతారండి. మొగ్గలుగా ఉన్నప్పుడు అలా ఉన్నాయి కదా, మీకు అవి విడిగిన తర్వాత చూపిస్తాను చూడండి ఎంత బాగుంటాయని చెప్పేసి. పైన 3 కింద 3 వేసి కడతారనమాట. ఒకవేళ రెండు రెండు కట్టినా కూడా చాలా చిక్కగా కడుతుంది అమ్మ అయితే, భలే ఉంటాయి అవి ఇడిగిన తర్వాత పెట్టుకుంటే. ఇంకా నేను ఇక్కడ కొంచెం స్లోగా మాట్లాడడానికి ట్రై చేస్తూ ఉన్నానండి, అందుకే కొంచెం మాటలు కూడా అలా వస్తూ ఉంటాయి. ఎందుకంటే నేను స్పీడ్గా మాట్లాడతాను కదా, సో ఇవి కొంచెం స్లోగా మాట్లాడమని కామెంట్స్ వస్తూ ఉంటాయి, అందుకే అలవాటు చేసుకుంటూ ఉన్నా. ఇంక ఇక్కడ వచ్చేసరికి మా అమ్మ చూడండి చిన్నపిల్ల అయిపోయింది, చిన్నపిల్లలాగా బొమ్మలు రెడీ చేస్తుందన్నమాట. ఇది టవల్తో ఇట్లా బొమ్మ చేయడం నేర్చుకునిందంట, మనిషి బొమ్మలు అంటే చిన్న పాప బొమ్మలాగా చేయడం నేర్చుకునిందంట. సో అది వీడియోలో పెట్టి నేను చూపిస్తానని చెప్పేసి మన సబ్స్క్రైబర్ల కోసం అయితే అమ్మ ఈ బొమ్మనైతే చేస్తుంది. సో ఎలా చేయాలని చెప్పేసి ఇక్కడ ప్రాసెస్ అయితే చూపిస్తుంది చూడండి. సో టవల్ని అయితే ఒక టవల్ తీసేసుకుంది. ఫస్ట్ ఒక టర్కీ టవల్తో చేసింది, అది ఫినిషింగ్ బాగా రాలేదని చెప్పేసి మళ్ళీ మామూలు టవల్ తీసుకునింది. సో అటుపక్క ఇటుపక్క నుంచి మిడిల్లో ఫోల్డ్ చేసేసింది ఒక హెడ్ లాగా. అండ్ అటుపక్క నుంచి ఇటుపక్క నుంచి కొంచెం కొంచెం అట్లా ఫోల్డ్ చేసుకుంటూ వస్తుందన్నమాట. సో మీకు కూడా ట్రై చేయండి, మీకు కూడా వస్తుందా లేదా కామెంట్స్లో షేర్ చేయండి. అలాగే మా అమ్మ చేసిన ఈ బేబీ బొమ్మ ఎలా ఉందని చెప్పేసి కామెంట్స్లో అయితే షేర్ చేయండి. మా అమ్మ కూడా వీడియోస్ చూస్తూ ఉంటారు అండ్ మీ కామెంట్స్ కూడా చదువుతారనమాట. మా అమ్మకి చదవడం అయితే వస్తుంది, సో మా అమ్మ కూడా చదువుతుంది మంచిగా. అండ్ తెలుగులో అయితే చదువుతుంది, ఇంగ్లీష్ అయితే రాదులేండి చదవడము. సో ఈరోజు ఈ వీడియోకి అయితే అందరూ తెలుగులోనే ట్రై చేయండి కామెంట్స్ పెట్టడానికి, ఎందుకంటే మా అమ్మ కూడా చదువుతుంది కాబట్టి హ్యాపీగా ఫీల్ అవుతుందన్నమాట మీరు పెట్టే కామెంట్స్ చూసేసి అయితే. చూసారా, నిజంగానే ఒక చిన్న బేబీని మనం చేతిలో పట్టుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంది. మీకు కూడా అలానే అనిపిస్తుందా? కామెంట్స్ షేర్ చేయండి. నాకైతే బాగా అనిపించింది అనమాట. సడన్గా ఒక చిన్న పిల్లలాగా మా అమ్మ యూజ్ చేసి చూపిస్తూ ఉంటే నిజంగానే ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా ఇట్లా మన తల్లిదండ్రులకి ఎన్ని బాధలున్నా మన దగ్గర చూపించుకోరు వాళ్ళు. మనమైనా ఒక చిన్న కష్టం అంటే అమ్మ నాన్నకు చెప్పుకుంటామేమో, లేకపోతే మనకి ఎవరి దగ్గరగా క్లోజ్గా ఉంటే అమ్మ క్లోజ్గా ఉంటే అమ్మతో, నాన్న క్లోజ్గా ఉంటే నాన్నతో షేర్ చేసుకుంటామేమో కానీ మన ప్రాబ్లమ్స్ని. బట్ పేరెంట్స్ అనేవాళ్ళు ఎప్పుడు మనతో షేర్ చేసుకోలేరు, మనం బాధపడతామేమో అని చెప్పేసి. కాబట్టి మా అమ్మ ఇట్లా నవ్వుతూ ఉంటే నాకు హ్యాపీ అనిపించింది. బట్ ఒక్కొక్కసారి నాకెందుకో కోపం వచ్చేస్తూ ఉంటుంది, ఏదైనా ఒక్కోసారి అరిచేస్తూ ఉంటానన్నమాట. వర్క్ ప్రెషర్ వల్ల అవ్వచ్చు, లేకపోతే ఏదో ఒక విషయం వల్ల. అప్పుడు మా అమ్మ సైలెంట్ అయిపోతారనమాట, ఏమి కూడా తిరిగి మాట్లాడరు. మళ్ళీ నాకే అనిపిస్తూ ఉంటుంది, అయ్యో ఎందుకు ఇట్లా అనేసాము, ఎందుకు ఇట్లా మాట్లాడేసాము అని చెప్పేసి. అది కావాలని మాట్లాడడం ఉండదు, ఏదో ఒకటి స్ట్రెస్ వల్లనో లేకపోతే ప్రెషర్ వల్లనో లేకపోతే ఏదో ఒక విషయం వల్ల కొంచెం ఇబ్బంది అయ్యో అట్లా అనేస్తూ ఉంటామన్నమాట. ఎందుకంటే కోపంలో మన అమ్మ నాన్ననో లేకపోతే మన పిల్లలను మన ఇంట్లో వాళ్ళని అంటే భరిస్తారు, బట్ బయట వాళ్ళైతే భరించరు కదండి. భరించే వాళ్ళనే కదా మనం ఒక మాట అనగలుగుతాం. మన అనుకున్న చోట ఖచ్చితంగా ఒక మాట అంటాము. సో అంతే నేను అనుకుంటాను. ఇంకా పువ్వులు అయితే చూపిస్తానని చెప్పాను కదా, ఇడిగిన తర్వాత ఇలా కట్టిందనమాట. చూసారా ఎంత బాగున్నాయి చిక్కగా. సో ఇదండి ఇంకా ఈ రోజు వీడియో అయితే. హోప్ మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.